అందరికీ జై శ్రీరామ్. నేడు రుద్రూర్ మండలంలో అంబెం గ్రామంలో నిన్న ప్రమాదవశాత్తు గృహాలు నిప్పంటుకోవడం జరిగింది. బడే లక్ష్మి, పున్న సాయమ్మ, సావిత్రి వీరికి ఎలాంటి ఆధారం లేదు. గతంలోనే వారి ఇద్దరి భర్తలు కూడా పరలోకం యాత్ర చేసినారు. ఎంతో దినదిన గండంగా బతుకుతున్న వాళ్లకు ప్రకృతి వైఫల్యం, ఆ భగవంతుడు దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఈ విధంగా జరగడం చాలా బాధాకరమైన విషయం. ఇది మా దృష్టికి రాగానే మా అన్న భారతీయ జనతా పార్టీ మొన్ననే పార్టీలో చేరడం జరిగింది. వారి దృష్టి తీసుకెళ్ళగానే సరే వాళ్ళకి వెళ్ళి పరామర్శిద్దామని చెప్పేసి నేడు అంబెం గ్రామం రావడం జరిగింది. వారికి తోచినంత ఆర్థిక సహాయాన్ని వారు అందజేశారు. కానీ మేము ఇచ్చిన సహాయం వాళ్ళ నష్టాన్ని అయితే భర్తీ చేయలేదు. కావున ప్రభుత్వం దీనిపై వెంటనే పంచనామా నిర్వహించి వాళ్ళకి జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆర్థిక సాయం గవర్నమెంట్ తరఫున రావాలని ఇప్పించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి ఈ ఊరు సర్పంచ్ గారి వారి ఎంఆర్ఓ దృష్టికి ఈ ఊరు సర్పంచ్ గారు తీసుకెళ్ళి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై.